మరొకసారి ప్రజలందరికీ పేరు పేరున మకర సంక్రాంతి పండుగ, నిన్న భోగి, మకర సంక్రాంతి మూడు రోజులు వరుసగా మకర సంక్రాంతి సంబంధించినటువంటి కార్యక్రమాలు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు మా అభిమానులందరూ కూడా ఈరోజు మరి పతంగులు ఎగిరివేయడం కానీ, పతంగులు ఎగిరివేయడంతో పాటు మూడు గంటలకు సాయంత్రం మహిళా సోదరిమణులు, మహిళా నాయకులందరూ కూడా ముగ్గుల పోటీ కార్యక్రమం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్నాం. మరి దీంట్లో విజేతలకు కూడా బహుమతులు కూడా అందజేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా మరి భగవంతుని కోరుతున్నాం. ఇక వీళ్ళని కోరినా, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని కోరినా, ప్రభుత్వాన్ని కోరినా ఇప్పుడు వీళ్ళు మొద్దు నిద్రలు ఉన్నారు కాబట్టి కనీసం దేవుడైన లాస్ట్ కల్లా బుద్ధిచ్చి గతంలో పది ఏండ్లు, తొమ్మిదిన్నర ఏండ్లు ఏ రకంగా అయితే ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ప్రతి ఒక్క పండుగ జరుపుకున్నారో, కులాలకు మతాలకు అతీతంగా అన్ని పండుగలను కూడా ఏ మతస్థుడైనా ఆ మతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చాలా గొప్పగా జరుపుకునేటటువంటి రోజులు అవి. ఇవాళ అందరూ మరి ఇలా చాలా నిరాశతో నిస్పృహతో ఉన్నారు.